నమస్కారం. ఈరోజు మనమొక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అది మన కొత్త చట్టం భారతీయ న్యాయ సంహిత లేదా బిఎన్ఎస్లోని సెక్షన్ సిక్స్టీ ఫోర్. అసలు ఈ సెక్షన్ దేని గురించి, రేప్ లాంటి తీవ్రమైన నేరాలకు శిక్షలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇది డిసైడ్ చేస్తుంది. పదండి, దీని గురించి వివరంగా చూద్దాం. సరే, ఈ చట్టం కాస్త క్లిష్టంగా అనిపించొచ్చు. అందుకే దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి మనం ఒక చిన్న కథలోకెళ్దాం. రామయ్య, సురేష్ ఈ ఇద్దరి మధ్య జరిగే ఒక సంభాషణ తీసుకుందాం. వాళ్ల మాటల ద్వారానే ఈ సెక్షన్ సిక్స్టీ ఫోర్ లోతుపాతులేంటో మనకు తెలిసిపోతాయి. రైట్, ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈ చట్టం శిక్షలని రెండు రకాలుగా విభజించింది. అవేంటో, దాని తీవ్రత ఏంటో చూద్దాం. So B N S section sixty four sub section one ఏం చెప్తుందంటే, రేప్ నేరానికి పాల్పడితే కనీస శిక్ష పదేళ్లు. అది కూడా మామూలు జైలు శిక్ష కాదు, కఠిన కారాగార శిక్ష. అంటే ఏంటి? జైల్లో ఊరికే కూర్చోవడం కాదు, కష్టపడి పనులు కూడా చేయాలన్నమాట. అయితే ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. చట్టం అన్ని కేసులని ఒకేలా చూడదు. ఒకటి సాధారణ కేసు, ఇంకొకటి తీవ్రమైన కేస్, అంటే అగ్రవేటెడ్ కేస్ అంటారు. ఈ రెండిటి మధ్య శిక్షలో చాలా తేడా ఉంటుంది. సాధారణ కేసులో లైఫ్కి కానీ కొన్నిసార్లు శిక్ష తగ్గొచ్చు. కానీ అగ్రవేటెడ్ కేసులో ఆ ఛాన్సే లేదు. ఏంటా తేడా చూద్దాం. సరే, ఒక కేస్ని తీవ్రమైనది అని ఎప్పుడంటారు? ఏవి ఆ పరిస్థితులు? చట్టం దీని గురించి చాలా క్లియర్గా చెప్తోంది. ఎవరైనా తమ అధికారాన్ని లేదా తమపై ఉన్న నమ్మకాన్ని వాడుకుని ఈ తప్పు చేస్తే అది తీవ్రమైన నేరం కిందకొస్తుంది. ఉదాహరణకి ఒక పోలీసు, ఒక ప్రభుత్వ ఉద్యోగి, లేదంటే ఒక టీచర్, ఇలాంటి వాళ్ళు ఈ నేరం చేస్తే శిక్ష చాలా చాలా కఠినంగా ఉంటుంది. ఇక్కడే ఉంది అసలు పాయింట్. అగ్రవేటెడ్ కేసుల్లో జీవిత ఖైదు అంటే అర్థమేంటో తెలుసా? ఆ వ్యక్తి బతికి ఉన్నంతకాలం, వాళ్ల సహజ మరణం వచ్చే వరకు జైల్లోనే ఉండాలి. అంతే, బయటకొచ్చే ప్రసక్తే లేదు. చట్టం ఈ విషయంలో అస్సలు రాజీపడలేదు, చాలా స్పష్టంగా చెప్పేసింది. ఓకే, ఇంత కఠినమైన చట్టముంది, బాధితులకు రక్షణ ఇస్తుంది, అంతా బానే ఉంది. కానీ మన రామయ్యకి ఒక డౌటొచ్చింది. అతనొక చాలా ఇంపార్టెంట్ ప్రశ్న అడిగాడు. ఒకవేళ ఎవరైనా అబద్ధపు కేసు పెడితే? చూడండి, ఎంత శక్తివంతమైన చట్టమో దాన్ని దుర్వినియోగం చేస్తే అంత ప్రమాదకరం కూడా. ఇప్పుడు మనం ఆ మరో కోణాన్ని చూడబోతున్నాం. అవును, ఒకర్ని కాపాడటానికున్న చట్టమే మరొకరిని నాశనం చేయడానికి ఆయుధంగా మారితే?
ఒక తప్పుడు ఆరోపణ ఒక మనిషి జీవితాన్ని ఎంత దారుణంగా నాశనం చేయగలదో ఇప్పుడు చూద్దాం. ఒకసారి ఆలోచించండి. ఒకరిపై ఇలాంటి ఆరోపణ వచ్చింది. కోర్టు తీర్పు ఇంకా రాలేదు, అసలు విచారణే మొదలవ్వలేదు. కాని అప్పటికే వాళ్ల జీవితం తలకిందులైపోతోంది. బెయిల్ దొరకటం కష్టమైపోతోంది. అంతకన్నా దారుణమేంటంటే చుట్టూ ఉన్న సమాజం అప్పుడే వాళ్లని దోషిగా చూసేస్తుంది. దీని ప్రభావం ఊహించలేం. సో ఈ సెక్షన్కి రెండు వైపులా పదునుంది. ఇది ఒకవైపు బాధితుల ప్రాణాలను కాపాడే కవచం, కాని అదే సమయంగా ఎవరైనా దీన్ని దుర్వినియోగం చేస్తే ఒక నిర్దోషి జీవితాన్ని సర్వనాశనం చేసే ఆయుధం కూడా. మరొకవేళ ఎవరైనా ఇలాంటి తప్పుడు కేసులో ఇరుక్కుంటే వాళ్ల పరిస్థితి ఏంటి? కంగారుపడి ఏది పడితే అది చేయడం కంటే ఒక సిస్టమాటిక్ పద్ధతిలో తమను తాము ఎలా కాపాడుకోవచ్చో కొన్ని మార్గాలున్నాయి. అవేంటో చూద్దాం. ఒకవేళ ఇలాంటి పరిస్థితి ఎదురైతే మొదటి నలభై ఎనిమిది గంటలు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ టైంలో తీసుకునే నిర్ణయాలే భవిష్యత్ని డిసైడ్ చేస్తాయి. మరి ఆ టైంలో ఏం చేయాలి? తమను తాము కాపాడుకోవడానికి వేయాల్సిన మొదటి అడుగులేంటో చూద్దాం. సరే, ఆ మొదటి నలభై ఎనిమిది గంటలు గడిచాయి. ఇప్పుడు పోలీస్ విచారణ స్టేజ్. ఇక్కడ చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇది కత్తిమీద సాము లాంటిది. తెలియకుండానే మనకు మనం సమస్యలు తెచ్చుకోకుండా నిజాల్ని ఎలా ప్రజెంట్ చేయాలో ఇవి కొన్ని ముఖ్యమైన సూచనలు. ఓకే, ఇప్పుడు దాకా మనం సెక్షన్ సిక్స్టీ ఫోర్ గురించి డీటెయిల్డ్గా చూసాం. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్ళి పెద్ద పిక్చర్ చూద్దాం. అసలు మన దేశ న్యాయ వ్యవస్థలో ఈ చట్టం స్థానం ఏంటి? అసలీ BNS sixty four అనేది పూర్తిగా కొత్తగా వచ్చిందా అంటే కాదనే చెప్పాలి. ఇది పాత ఐపీసీ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్కి ఒక కొత్త రూపమన్నమాట. మన చట్టాలని ఇంకా క్లియర్గా, ఇంకా ఆర్గనైజ్డ్గా మార్చే ప్రాసెస్లో ఇదొక భాగం అంతే. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ చట్టమైనా సరే మన రాజ్యాంగానికి లోబడే ఉండాలి. మన రాజ్యాంగం కొన్ని ముఖ్యమైన సేఫ్గార్డ్స్ ఇచ్చింది. ఆర్టికల్ ఇరవై ఒకటి, ఇరవై, ఇరవై రెండు ఇవన్నీ ఏం చేస్తాయంటే బాధితుడికి న్యాయం జరగాలి, అదే సమయంలో నిందితుడు కూడా అన్యాయం జరగకూడదు అని చూస్తాయి. ఇది వన్ సైడ్ గేమ్ కాదు, న్యాయం కోసం జరిగే ఒక పోరాటం. ఇక ముగింపుగా ఒక చాలా పవర్ఫుల్ మాట. ఇది మనందరికీ వర్తిస్తుంది. జీవితాన్ని కేవలం మాటల మీద కాదు, సాక్ష్యాల మీద నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. ఇది ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అతిపెద్ద పాఠం.